నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్య మార్వాడీలు మనోళ్ళు కారంటూ గత కొద్ది రోజులుగా తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదాలు వింటున్నాం. ఈ అంశం లోతుల్లోకి వెళ్లే ముందు దీని వెనక ఉన్న శక్తుల పట్ల కొంత అప్రమత్తంగా ఉండాలి. అసలు ఈ నినాదం ఎక్కడి నుంచి వచ్చింది? దీని సృష్టికర్త ఎవరు? దీన్ని ముందుకు తీసుకెళ్తున్న సంస్థలేవి? అసలు దీని వెనక ఉన్న కుట్రేమిటి? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఎందుకంటే హిందువులను విభజించి పాలించడానికి ప్రాంతాల వారిగా, లేకపోతే కులాల వారిగా, వర్గాల వారిగా, భాషల వారిగా విభజించడానికి భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున కుట్ర నడుస్తోంది. తమిళనాడు చూసాం, కర్ణాటక చూసాం. అదే కుట్రను తెలంగాణలో కూడా యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. KancheIlaiah లాంటి వాళ్ళు రాహుల్ గాంధీని కలిసి రావడం, ఆ తర్వాత శాంసన్ అనే వ్యక్తి దీన్ని ఒక దారి నుంచి ఇంకో దారికి మళ్లించడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. నిన్నటికి నిన్న ఒక జీ తెలుగులో భరతనతో పాటు డిబేట్లో పాల్గొన్న శాంసన్ చాలా క్లియర్గా ఫస్ట్ వాళ్ళ కల్చర్ని అన్నాడు. తర్వాత ఫస్ట్ హిందూ ఏమంటారు హిందూ పండుగల గురించి మాట్లాడాడు, తర్వాత కల్చర్ గురించి మాట్లాడారు, వాళ్ళు రావటం వల్ల వ్యాపారాలు నష్టమవుతున్నాయని మాట్లాడారు. కానీ ఇవి ఇన్ని రోజుల నుంచి వీళ్ళు మాట్లాడని ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది పక్కన పెట్టేస్తే, శాంసన్ లాంటి వాళ్ళు తమిళనాడు రాజకీయ పార్టీ తోటి తెలంగాణలో ఎందుకు పోటీ చేసినట్టు? అంటే రాజకీయంగా ఎదగడానికి తమిళనాడు పార్టీ అయినా తెలంగాణ పార్టీ అయినా ఒకటే, కానీ విడదీయడానికి మాత్రం తెలంగాణలోని హిందువులు వేరు మార్వాడీలు వేరు అన్నట్టుగా ఎందుకు కుట్ర చేస్తున్నారు అనేది పూర్తిగా తెలుసుకోవాలి. అంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తూనే ఉండండి, వీలైనంతగా షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ మీద ఉంది కాబట్టి. అయితే ప్రతి సమాజంలో ఒక వ్యాపార వర్గం ఉంటుంది. అది ఆ సమాజానికి ఆయువు పట్టు లాంటిది. ఈ వ్యాపార వర్గం చేతిలో ఉన్నదాన్ని ఎవరు ఆక్రమించుకుంటే వారికి ఆర్థిక శక్తి లభిస్తుంది. దాంతోపాటు రాజకీయాలను ప్రభావితం చేయడం అనేది ఒక ఆలోచన. ఇది విదేశాలలో అమలయ్యే నీతి. ఆదర్శ జీవితానికి మనం ఏర్పరచుకున్న వ్యవస్థ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇది భారతీయ జీవన విధానం. ఇస్లామిక్ ఆక్రమణ కాలంలోనూ ఆ తర్వాత యూరప్ వలసదారుల కాలంలో మన ఈ జీవన వ్యవస్థను దెబ్బతీశారు. ఇప్పుడు మనం తిరిగి ఆ దారిలో ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దానిని అడ్డుకోవడానికి చేస్తున్న ఎన్నో ప్రయత్నాల్లో ఒక వ్యాపార వర్గంపై దాడి చేయడం అనేది పెద్ద కుట్రలో భాగం. ప్రస్తుతం విదేశీ వర్గాలు మన ధర్మంపై దాడి చేశాయి. ఇప్పుడు అర్థం అంటే సంపాదన మీద దాడి చేస్తున్నాయి. మన వ్యాపార వర్గానికి కేవలం ధన సంపాదనే లక్ష్యం కాదు. భారతదేశంలో మాత్రం వ్యాపారం చేస్తున్న వారు సైతం సమాజంలో విడదీయరాని భాగంగా పరిగణించబడ్డారు. విస్తృత వ్యాపారాలు చేయడమే కాకుండా కుటుంబ పోషణకు కూడా ఇది ఒక ఆధారం అన్న లక్ష్యంతోనే వ్యాపారం చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో సమాజంలో వివిధ మార్పులు వస్తున్నాయి. కుల సంబంధం లేకుండా వ్యక్తుల సామర్థ్యాల ప్రకారం వ్యాపారాలు చేస్తున్నారు. ముఖ్యంగా వ్యాపారాల్లో వేరే రాష్ట్రాల వారు లేదా వేరే ప్రాంతాలు ఉన్న స్థానికులు ఉన్నారు. దీనిని గుర్తించిన కొన్ని భారత విఘాతక శక్తులు KancheIlaiah లాంటి వారు కోమట్లను సామాజిక స్మగ్లర్లు అని ఒక వర్గాన్ని మొత్తం తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు అదే కోవలో వచ్చేది మార్వాడి గో బ్యాక్. దీని సృష్టికర్త కూడా KancheIlaiah అని అనుచర బృందమే అనేది చాలా మంది చేస్తున్న వ్యాఖ్య, మన కళ్ళెదుటగా కనిపిస్తున్న సత్యం కూడా. అసలు ఈ నినాదం వెనక ఉన్నదెవరంటే భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించాలని విదేశీ శక్తులు కుట్ర పన్నుతూనే ఉన్నాయి. అందుకే ఉత్తర భారతీయులు దక్షిణ భారతంపై దోపిడీ చేస్తున్నారు అనే నినాదాలు మనం వింటూనే ఉన్నాం. దానితో పాటు భాష వేరు, అది మనల్ని విడదీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రధానంగా తమిళనాడు కేంద్రంగా ఉన్న VCKParty నేత తిరుమావలవన్ ఈ పనిని చేస్తున్నారు. దీనికి చర్చి వర్గాలు, ముస్లిం వర్గాల మద్దతు ఉంది. ఇప్పుడు అలాంటి శక్తులు తమిళనాడు కేంద్రంగా ఉన్న VCKParty ఆధ్వర్యంలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని ముందుకు తెస్తున్నాయి. తెలంగాణలో దీన్ని నడిపిస్తున్న వారిలో జిలుకర శ్రీనివాస్, పిడమర్తి రవి లాంటి KancheIlaiah శిష్యులు ఈ పనిని తమ భుజాన వేసుకొని మోస్తున్నారు. అంటే ఎక్కడ చూసినా హిందువులే లక్ష్యం. మొత్తంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారత్ ఎదిగితే తమ దోపిడీ ఆధిపత్యానికి బ్రేకులు పడతాయనే భయంతో డీప్ స్టేట్ ప్రభావిత విదేశీ మార్కెట్ శక్తుల గుప్పెట్లోని కమ్యూనిస్టులు, క్రైస్తవ, ఇస్లామిక్ మత ఛాందసవాదులు ఉమ్మడిగా మన దేశంలోనూ విదేశాల్లోనూ హిందువులపై చేస్తున్న కుట్ర ఇది. విదేశాలలో హిందువులపై స్థానికులే నేరుగా దాడి చేస్తున్నారు. మన దేశంలో మాత్రం అమాయక హిందువులను రెచ్చగొట్టి వారితోనే హిందువులపై దాడి చేయిస్తున్నారు. ఈ రోజు తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అంటూ కనిపిస్తున్న వివాదం కూడా అదే. అసలు ఈ వివాదానికి నేపథ్యం ఏంటంటే KancheIlaiah కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని పుస్తకం రాశారు. దాని ఉద్దేశం ఒక వ్యాపార వర్గాన్ని సమాజంలో దోషులుగా చూపెట్టాలి. విదేశీ సంస్థల ఉత్పత్తులు, దాంతోపాటు వారి మార్కెట్ అనేది వాళ్ళు నియమించిన వారి చేతుల్లోనే ఉండాలి అనేది వారి లక్ష్యం. కోమట్లు స్మగ్లర్లు అనే పుస్తకం రాయడంపై ఐలయ్యను సమాజం ఆయనను ఎందుకు నిలదీయలేదు? నేడు ఎన్నో కార్పొరేట్ షాపింగ్ మాల్స్ వచ్చి కోమటి వారి చిన్న దుకాణాలను మూయించేశాయి. మరి ఆ మాల్స్ను ఎవరు ఎందుకు ప్రశ్నించరు? మార్వాడి గో బ్యాక్ అంటున్నారు. కానీ ఇక్కడ వ్యాపారం చేస్తున్న విదేశీ సంస్థలను, మన పరిశ్రమలను విచ్ఛిన్నం చేస్తున్న శక్తులను స్వదేశీ కాదు అని ఎందుకు అనడం లేదు? మార్వాడీలు స్థానికులకు ఉపాధి ఇవ్వడం లేదని, రాజకీయ పెత్తనం చేస్తున్నారని, వారి వర్గానికి ఒక రేటు, బయట వారికి మరొక రేటు అమ్ముతున్నారని, GST కట్టడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇవి కూడా ఈ వీడియో ద్వారా నేను క్లియర్ చేస్తా. మన దేశంలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పరిశ్రమలు, బ్యాంకులు, IT కంపెనీలు, హోటల్స్, ఆసుపత్రులు ఇలా ఎన్నో విధాలుగా వాణిజ్య పరిశ్రమలు విస్తరించి ఉన్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తరించిన సంస్థల్లో మానవ వనరులు వేల లక్షల సంఖ్యలో అవసరం కనుక స్థానికులకు, ఇతర ప్రాంతాల వారికి అందరికీ అవకాశాలుంటాయి. ఉదాహరణకు టాటాలు, బిర్లాలు, ఆదాని, రిలయన్స్ గ్రూప్, అంబానీలకు దేశ విదేశాల్లో సంస్థలున్నాయి. వీటిలో అందరూ వీరి కుటుంబం వారు, బంధుమిత్రులే ఉన్నారా? కాదు కదా. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల వారు ఉద్యోగులుగా ఉన్నారు. అమెజాన్, జొమాటో, స్నాప్డీల్ వంటి సంస్థలు డెలివరీకి అధికంగా స్థానికులనే ఉపయోగించుకుంటున్నాయి. చాలా వరకు ఉద్యోగ అవసరాన్ని బట్టి ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ఉద్యోగాలకు కొన్ని రకాల నైపుణ్యం, ప్రత్యేక పరిజ్ఞానం కావాలి. అలాంటప్పుడు కూడా ఇతర ప్రాంతాల వారి రాక తప్పనిసరి. ఒకప్పుడు నర్సులంటే కేరళ వారే, అలాంటి ట్రైనింగ్ వారికి ఉండేది. ఇప్పుడు స్థానికంగా పని నేర్చుకుని పెరిగారు. ఈ రకంగా వృత్తి నైపుణ్యం పెంచుకోవాలే తప్ప ఇతరులను తప్పుపట్టడం సరైన చర్య కాదు. ఇక ఒక ఊరికి పరిమితమయ్యే చిన్న పెద్ద వ్యాపార సంస్థలు ఏవైనప్పటికీ ఆ దుకాణాన్ని లేదా సంస్థను ఆ కుటుంబ సభ్యులే నడుపుకోవడం, అందులో ఉండే కొద్ది శ్రామికులు లేదా కార్మికులు తమకు నమ్మకమైన వారిని పెట్టుకోవడం సర్వసాధారణం. ఈ వ్యక్తులు వారి వర్గీయులే అయినా బంధుమిత్రులే కావచ్చు. ఇందులో తప్పే ఉంది. సినీ రంగంలో ఇది మరింత ఎక్కువగా కనిపిస్తోంది. మన తెలుగు రాష్ట్రాల్లోని పలు మీడియా సంస్థలు, వ్యాపార సంస్థలు, చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కుటుంబాలు యాజమాన్యాల చేతుల్లోనే నడుస్తున్నాయి. అందులో అత్యధిక శాతం ఉద్యోగులు వారి సామాజిక వర్గానికి చెందిన వారు ఉంటారు. ఇది ఎక్కడైనా జరిగేది. మార్వాడి వ్యాపారాలు చేస్తుంది కూడా ఇదే. ఇందులో వీరిని మాత్రమే తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది? అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారు ఉదయం నుంచి రాత్రి వరకు వ్యాపార సేవలు అందిస్తూనే ఉంటారు. ఇది కూడా మనం గమనించాల్సిన అంశం. ఈ విధంగా పోటీ తమ వ్యాపార నైపుణ్యాన్ని పెంచుకోవాలే కానీ కారణం లేకుండా గో బ్యాక్ అనడం ఎంతవరకు సమంజసం? బాంబే, చెన్నై, హైదరాబాద్ లాంటి మెట్రో నగరాల్లో ఎక్కడెక్కడి వారో వచ్చి వ్యాపారాలు చేస్తూ తరతరాలుగా స్థిరపడిన కోట్లాది మంది దేశమంతా కనిపిస్తారు. పుణ్యక్షేత్రాలలో, గ్రామాల్లో జరిగే జాతరల్లోనూ, పుష్కరాలు, కుంభమేళలప్పుడు ఆ కొద్ది రోజులు పక్క జిల్లాలు, రాష్ట్రాల నుంచి వచ్చి చిన్న వ్యాపారులు ఎందరో చేసుకుంటారు. వీరిలో మన తెలంగాణ వ్యాపారులు కూడా ఉన్నారు. స్థానికులకి అన్ని దక్కాలంటే మనకి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్లే హక్కు ఉండదని అర్థం చేసుకోవాలి. రాజకీయ పెత్తనం అనే మాటకొస్తే America, Canada, UK, Australia, Malaysia ఇలాంటి తదితర దేశాల్లో మన భారతీయ సంతతి వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, ఇతర ప్రముఖులు ఎందరో ఎంతో కాలంగా స్థిరపడి తమ సేవలతో అక్కడి ప్రజల నమ్మకం పొంది స్థానిక ప్రజాప్రతినిధులుగా, సెనేటర్లు, మంత్రులుగా ఒక్కొక్క చోట ప్రభుత్వాధినేతలుగాను ఉన్నారు. మరి వీరిని ఎన్నుకున్న అక్కడి ప్రజలను తప్పుపట్టాలా? అంతెందుకు, మన పక్కనే ఉన్న కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో తెలుగు వారెందరో ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేశారు, ఇప్పటికీ పనిచేస్తున్నారు. ఇక మార్వాడీలు తమ వారికి ఒక రేటు, బయట వారికి ఒక రేటు సరుకు ఇస్తున్నారనే ఆరోపణ చేశారు. ఇలాంటి డిస్కౌంట్లు, అరువులు వ్యాపారంలో సర్వసాధారణం. తమకు వ్యాపారం ఇచ్చే రెగ్యులర్ కస్టమర్లకు, బంధుమిత్రులను ఏ వ్యాపారైనా తమ వారిగా భావించి కాస్త తగ్గింపు రేటుకి ఇవ్వడం ఏ వ్యాపారంలోనైనా అత్యంత సహజం. మన బంధుమిత్రుల్లోని వ్యాపారుల నుంచి సైతం మనం ఇదే ఆశిస్తాం. దీన్ని తప్పుపడదామా? ఆ మాటకొస్తే మన స్థానిక వ్యాపారుల కంటే మరింత తక్కువ ధరలకు సరుకులు అమ్ముతున్న కార్పొరేట్ షాపింగ్ మాల్స్ ని ఈ విషయంలో ఏనాడైనా ప్రశ్నించారా? అసలు ప్రశ్నించగలరా? మార్వాడీలు జీఎస్టీ కట్టడం లేదని కొందరి ఆరోపణలు. ఇక కేవలం మార్వాడీలు మాత్రమే జీఎస్టీ ఎగరేస్తున్నారా? IT దాడులు కేవలం మార్వాడీల పైన మాత్రమే జరుగుతున్నాయా? ఈ రోజు భారత IT శాఖ చాలా కట్టుదిట్టంగా వ్యవహరిస్తుంది. ఒక మార్వాడీలే కాదు, దేశంలో వ్యాపారం చేసే ప్రతి ఒక్కరిపైన, చివరికి బజ్జీలు అమ్ముకుంటూ కోట్లు కూడబెట్టి పన్నులు ఎగేస్తున్న వీధి వ్యాపారులపైన నిఘా పెట్టింది. ఎవరైనా ఇలా జీఎస్టీ ఎగరేస్తున్నారని అనుమానం వస్తే నేరుగా IT శాఖకు ఫిర్యాదు చేసి ఎవరిపైనైనా చట్టబద్ధంగా చర్య తీసుకోవచ్చు.
ఈ విషయంలో కేవలం మార్వాడీలపైనే రాద్ధాంతం చేయాల్సిన పని లేదు. పైగా చాలా మంది అన్యమతస్తులు వారు చేసే వ్యాపారాలను డ్రగ్స్, అక్రమ ఆయుధాల విక్రయం, లవ్ జిహాద్ కేంద్రాలుగా మార్చి దొరికిపోయారని గుర్తించండి. మార్వాడి సమాజం తమ కోసమే కాక ఇతరులకు సైతం విశాలంగా సేవలు అందిస్తున్నారు. వెళ్ళి చూస్తే వాస్తవాలు తెలుస్తాయి. ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరి వల్ల జరిగిన చిన్న తప్పును మొత్తం ఆ సామాజిక వర్గానికి ఆపాదించడం సరైన చర్యనా? ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు వారు సమర్థవంతంగా నడుపుతున్న వెనక కారణం ఏంటి? మనం కూడా వాటిని ఎందుకు నేర్చుకోకూడదు అని పరిశీలించి గ్రహించాలి. మంచి విషయాలు ఎక్కడ ఉన్నా సరే నేర్చుకోవాలి, మనకు తెలుసు కదా. అలాగే చెడును ఎంత మనలో చొప్పించాలని చూసినా అలాంటి వారికి దూరంగా ఉండాలి. ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఒక మార్వాడికి మధ్య జరిగిన గొడవ అయితే ఆ గొడవను అవకాశంగా మలుచుకుని మార్వాడి గో బ్యాక్ అన్నారు. మరి ఇటీవల చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు చెప్తా. ఈ సుడో సెక్యులర్లు, సుడో మేధావులు, లేకపోతే గొప్ప గొప్ప వాళ్ళం అని చెప్పుకునే సుడో ఆలోచన కలిగిన వ్యక్తులు దీని గురించి ఏం మాట్లాడతారో చూస్తా. హైదరాబాద్లోని ఉప్పల్ పరిధిలో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తున్న సునీల్ చాలా తక్కువ ఛార్జీలతో హిందూ అనాథ శవాలను హిందూ కుటుంబాలకు అంబులెన్స్ సేవలను అందిస్తుంటే తమ వ్యాపారం పోతుందని ముస్లిం డ్రైవర్లైన రహీం, అతని అనుచరులు సునీల్ పై విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది. ఇటీవల వికారాబాద్ జిల్లా నయీ బ్రాహ్మణులు తమ కుల వృత్తిని ముస్లిం మతస్థులు కబ్జా చేయడంపై తీవ్ర ఆందోళనతో వారం రోజుల పాటు గ్రామాల్లో తమ పరిధిలోకి వచ్చే ఏ కార్యక్రమానికి కూడా తాము హాజరు కాకూడదని నిరసనలు చేపట్టారు. మరి అప్పుడెక్కడ పోయారు? కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా ఏజెన్సీలోని జైనూర్లో గిరిజనులకు చెందిన దుకాణాలను ముస్లిం వర్గీయులు దారుణంగా తగలబెట్టారు. ఆ సమయంలో అక్కడ గిరిజనులు ఏజెన్సీ మండలాల్లో 1/70 పైసా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని, మసీదుల పరిమితిని తగ్గించాలని, అక్రమంగా వలస వచ్చిన గిరిజనేతర ముస్లింలను మైదాన ప్రాంతానికి తరలించాలంటూ రకరకాల తీర్మానాలు చేశారు. మరి అప్పుడెక్కడ పోయారు వీళ్ళంతా? తెలంగాణలోని హిందూ దేవాలయాల్లోనే ముస్లింలు వ్యాపారాలు చేస్తున్నారు. హిందూ దేవుళ్లకు వినియోగించే పవిత్ర వస్తువులను ఆ ముస్లిం వ్యాపారులు కాళ్లతో తొక్కేస్తూ వాటిని అపవిత్రం చేసి బాత్రూంలలో, మరుగుదొడ్లలో నిల్వ చేసిన సంఘటనల వీడియోలు సైతం చాలానే బయటకు వచ్చాయి. ఇవిగాక చర్చిలలోనూ స్వస్థత కూటముల్లోనూ వ్యాధులు నయం చేస్తామంటూ ఎందరో అమాయకులను బలి తీసుకున్న పాస్టర్లు ఉన్నారు. ఇవి కూడా సాక్ష్యాలతో బయటపడ్డాయి. ఇప్పుడు మరో కోణం. దేశంలో హిందూ బాలికలు, యువతులు లక్ష్యంగా లవ్ జిహాదులు, మత మార్పిడులు పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు సహా పలు రాష్ట్రాల్లో హిందువులపై దాడులు, హిందూ ఆలయాల కబ్జాలు, మనకమ్మే ఆహారంపై తూక్ జిహాదు, మూత్ర జిహాదు, హలాల్ పేరిట బిజినెస్ జిహాద్, వక్ఫ్ పేరిట ల్యాండ్ జిహాద్, రోహింగ్యాలను పెద్ద సంఖ్యలో అక్రమంగా దేశంలోకి రప్పించి ఆధారు, ఓటర్ కార్డులు ఇప్పించి సమస్త హక్కులు దారపోస్తున్నారు. చివరికి వీరు గిరిజన ప్రజల్ని దొంగ మార్గాల్లో పెళ్లాడి స్థిరచరాస్తులు కబ్జా చేయడం కూడా గమనిస్తున్నాం. ఇవి కాక ఈశాన్య రాష్ట్రాలు, మహారాష్ట్ర, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో స్థానికులను రెచ్చగొట్టి హిందీ మాట్లాడే వారిపై దాడులు జరుగుతున్నాయి. అదే సమయంలో దేశంలోని పలు రాష్ట్రాల్లో ఈశాన్య రాష్ట్రాల పౌరులపైన వివక్షపూరిత దాడులు చేసి వాళ్ళను పొమ్మంటున్నారు. మరోవైపు వనవాసి ప్రజలు హిందువులు కారంటూ వీరిని సైతం విడదీసే కుట్ర జరుగుతుంది. ఇక్కడ బాధితులు అత్యధిక శాతం హిందువులే. ఇలాంటివి చేస్తున్నది మాత్రం హైందవేతరులు అన్నది ఈ సంఘటనల్ని లోతుగా గమనిస్తే స్పష్టంగా తెలిసిపోతోంది.
తాజాగా ఇండియన్స్ గో బ్యాక్ అంటూ ఐర్లాండ్లో 6 ఏళ్ల భారతీయ బాలికపై స్కూల్లో తోటి విద్యార్థులే దాడి చేశారు. అత్యంత అభివృద్ధి చెందిన దేశాలుగా చెప్పుకునే అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్ దేశాల్లో సైతం అక్కడ ఉద్యోగులు, వ్యాపారులు చేస్తున్న భారతీయులను తమ దేశం విడిచిపోమంటూ వేధింపులు, దాడులు చేస్తున్నారు. ఇవిగాక హిందువులు, హిందూ ఆలయాలు లక్ష్యంగా జాతి వివక్షపూరిత దాడులు ఎన్నో జరుగుతున్నాయి. హిందూ ఆలయాలపైన దాడులు చేసి గోడలపై బెదిరింపు రాతలు రాస్తున్నారు. అమెరికాలోను స్కూళ్లలో సిక్కు బాలలపై వివక్షతతో వీరిని స్థానిక క్రైస్తవ విద్యార్థులు వేధించిన సంఘటనలు ఎన్నో బయటకు వచ్చాయి. ఇక కెనడా, ఆస్ట్రేలియాలో హిందువులపై ఖలిస్తానీలు దాడులు మరోవైపు. మన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో కోట్లాది మంది హిందువుల్ని ఎంత ఘోరంగా చంపుతున్నారో చూస్తూనే ఉన్నాం. ఇక్కడ బాధితులందరూ అత్యధికంగా హిందువులే. మరింత జరుగుతున్న ఎన్నో సాక్ష్యాలున్న Muslim go back, Christians go back అనడం లేదే అనే ధైర్యం లేదా? హిందువులారా, సోషల్ మీడియాలో హిందువులు లక్ష్యంగా దుష్ప్రచారం చేస్తున్న క్రైస్తవ, ముస్లిం, కమ్యూనిస్టు హ్యాండిల్స్ ప్రభావంలో పడొద్దు. మార్వాడీలను బెదరగొట్టి డబ్బులు వసూలు చేయాలనే కుట్ర కూడా కనిపిస్తోంది. విదేశాల నుంచి భారతీయులను, ముఖ్యంగా హిందువులను పొమ్మంటున్నారు. దక్షిణాది నుంచి ఉత్తర భారతీయుల్ని పొమ్మంటున్నారు. మహారాష్ట్రలో అనేక చోట్ల తెలుగువారు, ప్రత్యేకించి తెలంగాణ ప్రజలు మగ్గాలు నేసుకుంటున్నారు. ఇంకెన్నో వృత్తుల్లో ఉన్నారు. అలాగే గుజరాత్లోని సూరత్ ప్రాంతంలో అనేక మంది తెలుగువారు కార్మికులు, శ్రామికులుగా ఎన్నో ఉద్యోగాలు చేస్తున్నారు. దాదాపు పెద్ద పుణ్యక్షేత్రాల ప్రతి చోట తెలుగువారి వ్యాపారాలు కనిపిస్తుంటాయి. ఇలా పెద్ద సంఖ్యలో ఉన్న ఉత్తరాది రాష్ట్రాల నుంచి తెలుగువారిని, దక్షిణాది వారందరినీ పొమ్మంటే పరిస్థితి ఏంటి? తమిళనాడులో ఉత్తరాది వారి ఓట్లు పడుతున్నాయంటూ వారిని వ్యతిరేకిస్తున్న అక్కడి నేత తోల్ తిరుమావలవన్ నేతృత్వంలోనే రాజకీయ పార్టీ విడుదలై చిరుత్తైగల్ కచ్చి అంటే VCK ఈ పార్టీ తెలంగాణ నాయకుడు మార్వాడీలను వ్యతిరేకిస్తూ ఆ పనికి మాలిన గోబ్యాక్ ఉద్యమానికి ఆజ్యం పోస్తున్నారు. ఇలాంటి వారి వాళ్ళలో పడకూడదు. మొత్తంగా ఇలా చెప్పుకుంటూ మన భారతీయులను, మరీ ముఖ్యంగా పెద్ద సంఖ్యలో హిందువులు లక్ష్యంగా జరుగుతున్న దాడులకు అంతూ పొంతూ లేదు. వందల ఏళ్ల కిందట వచ్చిన విదేశీ జాతుల ప్రజలు, విదేశీ మతాలు స్థానికమైపోయి ఈ దేశంలోని నిజమైన స్థానికుల కంటే అధిక ప్రయోజనాలు అందుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. హిందువులారా, అమెరికా యొక్క డీప్ స్టేట్ కుట్రను, విదేశీ వ్యాపార శక్తుల పన్నాగాలను గుర్తించండి. మన వేలితో మన కళ్ళు పొడుచుకోవద్దు, కూర్చున్న కొమ్మను నరుక్కోవద్దు, అన్నం పెట్టే అమ్మను అవమానించొద్దు, విడదీసి పాలించాలి అనే కుట్రకు మనం బలి కావద్దు. ఇక మార్వాడి గో బ్యాక్ అనే నినాదం వెనుక ఉన్న అతిపెద్ద కుట్రను మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. హిందువులు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి, భారతీయులమనే భావంతో ఉండండి. ఇక్కడ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, అమ్మను ముక్కలు చేయాలని ఆలోచించే కొందరు కుహానాలు చేస్తున్న ఈ పనికి చెక్ పెట్టాలంటే అది ప్రజల నుంచే సాధ్యమవుతుంది. ప్రజలలో ఆ ఆలోచన చైతన్యాన్ని కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కొంతకాలం are voice నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.